Praise the Lord. Good morning. అందరూ బాగున్నారు కదూ? మీ అందరూ బాగుండాలని మీ అందరి కొరకు అనుదినము ప్రార్థిస్తున్నాం ప్రియులారా. ఈరోజు జన్మదినాన్ని అలాగే వివాహ దినాలను జరుపుకున్నటువంటి మిమ్మల్ని దేవుడు నిండారుగా దీవించునుగాక. మంచిది. ఈరోజు వాగ్దానంగా పరిశుద్ధ గ్రంథాలు తెరిచి కీర్తనలు 147 14వ చరణాన్ని మనం చూస్తే, నీ సరిహద్దులలో సమాధానము కలుగజేయవాడు ఆయనే, మంచి గోధుమలతో నిన్ను తృప్తిపరచువాడు ఆయనే. ఒకవేళ నీ కుటుంబంలో ఇరుకులతో ఇబ్బందులతో నువ్వు ఉన్నావేమో, ప్రభు ఈ ఉదయకాల సమయంలో నీతోనే మాట్లాడుతున్నాడు. ఒకవేళ కుటుంబంలో అసమాధానంతో, బంధువుల మధ్య అసమాధానంతో నీ జీవితం ఉంటే, ఎటు మాట్లాడలేక నలిగిపోతూ ఉంటే, ప్రభు అంటున్నాడు ఈరోజు వాగ్దానంగా, నీ సరిహద్దులలో విశాలతను కలుగు చేసేటువంటి వాడు, నెమ్మదినిచ్చేటువంటి వాడు, సమాధానాన్ని ఇచ్చేటువంటి వాడు. ప్రభువు సమాధానకర్త అయినటువంటి దేవుడు అని ఆయనకి పేరుంది కనుక ప్రభువు మన జీవితాల్లో సమాధానాన్ని నెలకొల్పేవాడు. మన దినాన్ని ప్రభువుతో ప్రారంభించినప్పుడు నీ కుటుంబంలో ఎలాంటి పరిస్థితులున్నా, ఎటువంటి ఇబ్బందులున్నా వాటన్నిటినీ ప్రభువు చేతులకు అప్పగించి ప్రార్థన చేయాలి. లేఖనం సెలవిస్తుంది, నీ భారము యెహోవా మీద మోపుము, నీ పనుల భారం. మనం అనుకుంటాం మన భారాన్ని దేవుడేం మోస్తాడులేండి అని అనుకుంటాం చాలాసార్లు. ఒక్కసారి మన భారాన్ని ప్రభువుకి అప్పగించినప్పుడు ఆయన మన పనులను, మనం చేస్తున్నటువంటి వాటన్నిటిలో ఆయన కృపనిస్తాడు. భక్తుడైనటువంటి మార్టిన్ లూథర్ ఈ రీతిగా మాట్లాడతాడు. ఆయన దినానికి ముమ్మారు దేవుని సన్నిధిలో ప్రార్థిస్తాడట. ఎందుకనంటే తనకు ఎక్కువ పనులు ఉన్నప్పుడు ఎక్కువగా, మరీ ఎక్కువగా దేవుని సన్నిధిలో గడుపుతాడు. ఒకవేళ మనకి ఎక్కువ పనులుండి బిజీ స్కెడ్యూల్ ఉంటే కనుక మార్నింగ్ లేవగానే కనీసం ప్రార్థన కూడా చేసుకోకుండా వెళ్ళిపోయేటువంటి వారు మనం చూస్తాం. ప్రభువు చూసుకుంటాడులే, ప్రభువుకు తెలియదేంటి నా గురించి అని చెప్పి వెళ్ళిపోతుంటాం. కానీ ఆయన ఎక్కువ పనులు ఉన్నప్పుడు మరింత రోజుకి ఆయన ప్రతిరోజు 3 గంటలు దేవుని సమయాన్ని ఇస్తే, ఎక్కువ పని ఉంటే ఇంకో గంట సమయం దేవునితో గడుపుతాడట. మనం ఎవరన్నా అలా గడపగలమండి? మన యొక్క సరిహద్దులో నెమ్మది లేనప్పుడు, మన కుటుంబాల్లో నెమ్మది లేనప్పుడు, సమాధానం లేనప్పుడు, ఒకవేళ వారు భార్యాభర్తలే కావచ్చు, ఇరుగు పొరుగు వారే కావచ్చు, కుటుంబంలో ఉన్నటువంటి వారే కావచ్చు, సహవాసంలో ఉన్న వారితోనే కావచ్చు, నీకు అసమాధానమైనటువంటి పరిస్థితులు ఉంటే దేవుడు నీకు సమాధానాన్ని ఇచ్చేటువంటి వాడు, నెమ్మదినిచ్చేవాడు. దేవునికి నువ్వు అప్పగించుకున్నప్పుడు, దేవునికి నిన్ను సమర్పించుకున్నప్పుడు, దేవునికి నిన్ను నువ్వు సమర్పించుకుని ప్రభు చేతుల్లో నువ్వు పెట్టుకున్నప్పుడు దేవుడు నీకు నెమ్మదినిస్తాడు. ప్రభుతో నీవు దినాన్ని ప్రారంభించినప్పుడు, ప్రభువా ఈ పరిస్థితులు గుండా నేను వెళుతున్నాను, అని నువ్వు దేవునికి అప్పగించుకుని నాకు సహాయం చేయమన్నప్పుడు ఆయన సమాధానం ఇచ్చేవాడు. అంత మాత్రమే కాదు, ఆయన మనల్ని పోషించేటువంటి వాడు. దేవుని నామమున స్తోత్రం కలిగి. సింహపు పిల్లలైనా ఆకలిగుంటాయేమో కానీ ఆయన నమ్మిన వారిని ఎన్నడూ కూడా ఆయన ఏం చేయడు, ఆకలిగొననీయుడు అని దేవుని వాక్యం సెలవిస్తోంది. కనుక దేవుని యందు భయభక్తులు కలిగినటువంటి వారిని ఆయన పోషించేవాడు. మమ్మల్ని దినదినము పోషిస్తూ ఉన్నాడు తన యొక్క సమృద్ధి చేత. ఇక్కడ అన్నాడు మంచి గోధుమల చేత. దేవుడు పోషించేటువంటి పోషణ ఎలా ఉంటుందంటే శ్రేష్టమైనటువంటి ఆహారాన్ని. దేవుని నామమున స్తోత్రం కలిగిన గాక. దేవుని యొక్క ఉన్నతమైన కార్యాలు ఏ దినము కూడా నిన్ను పస్తుండనివాడు ఆయన. కొన్ని ఒకవేళ నువ్వు ఉండవలసి వచ్చినప్పుడు మేము ఒకటే తీర్మానం చేసుకున్నాం సేవా పరిచర్యలో, ఒకవేళ పస్తుంటే ఈరోజు ఉపవాస ప్రార్థన చేయొచ్చు దేవుని సన్నిధిలో అని తీర్మానం చేసుకున్నాం. ప్రారంభము నుండి నేటి వరకు ఆయన తన యొక్క కృపచేత పోషిస్తా నడిపిస్తూ ఉన్నాడు. ఏనాడు ఆకలి కొననీయలేదు. ఏనాడు మేము ఎవరిని కూడా గుప్పిలు విప్పి అమ్మ మాకు సహాయం చేయండి, రోజు ఈ రీతిగా ఉంది మా పరిస్థితి, ఒక పూట భోజనం లేనటువంటి పరిస్థితుల్లో గడుపుతున్నామని ఏ ఒక్కరిని కూడా అర్థించలేదు. ప్రభు వైపు చూస్తున్నప్పుడు, ఆయన మీద అనుకుంటున్నప్పుడు దినదినము దినదినము ఆయన నూతన కృపను వెల్లడిపరచు మంచి గోధుమలతో తృప్తిపరిచేవాడు. కనుక దేవునికి మనం అప్పగించుకోవాలి. దేవుని సన్నిధిలో మనం మనల్ని మనంగా సమర్పించుకోవాలి. ప్రభువుకి మనం అప్పగించుకుని మన జీవితాలు ఆయన వైపు చూస్తూ దేవుని మీద ఆధారపడినప్పుడు ఆయన నిన్ను సమాధానంతో నింపేవాడు. రెండవది, నిన్ను మేలు చేత తృప్తిపరిచి నిన్ను పోషించేటువంటి దేవుడుగా ఉన్నాడు. మన పోషకుడు ఎంత గొప్ప దేవుడు. అట్టి దేవుణ్ణి కలిగి ఉన్నందుకు మనం ప్రభువుని స్తుతించబద్దులుగా ఉన్నాం. కనుక ప్రభువుకి ఈ దినాన్ని మనల్ని మనంగా సమర్పించుకుని ప్రార్థన చేద్దాం. పరిశుద్ధమైన దేవా, నీకు వందనాలు. మా సరిహద్దుల్లో విశాలతనిచ్చే దేవుడివి, నెమ్మదినిచ్చే దేవుడివి, సమాధానాన్ని ఇచ్చేటువంటి దేవుడుగా మీరు మాకున్నారు నాయన. అంత మాత్రమే కాదు, మంచి గోధుమలతో మమ్మల్ని తృప్తిపరిచి నడిపించే దేవుడుగా నీ ఉన్నందుకు నీకు స్తుతులు చెల్లిస్తున్నా ప్రభువా. ఇదిగో నీ ప్రోగ్రాం చూస్తున్నటువంటి బిడ్డలందరినీ దీవించండి, నీ కృపనివ్వండి. ఎవరు ఏ అక్కరతో ఉన్నారో వారి అక్కరలు మీరు తీర్చండి. నీ సన్నిధి వారితో ఉంచి నడిపించమని యేసయ్య నామమున అడిగి వేడుచున్నాము తండ్రి, ఆమేన్.